గౌరవనీయులైన వేదిక అలంకరించిన శ్రీనివాసరావు గారు రాఘలు గారు పెద్దలందరికీ కూడా ముందుగా నా విప్రబంధం తెలియజేస్తున్నాను ఈరోజు ప్రధానంగా సీతారాం ఏచూరి లాంటి వ్యక్తులు మరణం ఏదైతే ఉందో యావత్ కమ్యూనిస్ట్ ఉద్యమానికి కూడా తీరని లోటు ఇది కొంతమంది మరణం పక్షి ఏక కన్నా తక్కువైంది కొంతమంది మరణం హిమాలయ శిఖరాల కన్నా ఉన్నతమైందని మహాకవి చెప్తాడు అలానే ఇంకొక ఆయన మాటలు బోధిస్తాయి ఆచరణ ఆకట్టుకుంటుందని చెప్తాడు ఈ రోజున రాఘుల్ గారు మాట్లాడుతూ చెప్పారు ఇందాక ఇంతమంది అనేక పార్టీల వాళ్ళు ఇక్కడ రావటానికి గల కారణం ఈ రోజున భారతదేశంలో ఉన్న మతోన్మాద ఫాసిస్టు శక్తుల పాలనలో ఆట ఆనాటి ఎమర్జెన్సీని మించి ఈ రోజున మళ్ళీ తిరిగి అప్రకటిత ఎమర్జెన్సీ రాజ్యం వెళ్తున్న దశలో ఏచూరు లాంటి వాళ్ళు ఇండియా కూటమి ఆవిర్భావం ఆనాడు యూపీఏ ఎలా జరిగిందో ఇండియా కూటమి ఆవిర్భావం జరిగింది దానిలో భాగంగా మరి ఆయన మరణించిన రోజు కూడా మా సిపిఎంఎల్ లిబరేషన్ సంబంధించిన జనరల్ సెక్రటరీ దీపంకర్ భట్టాచార్య గారు కూడా ఢిల్లీ వెళ్ళటం జరిగింది ఆయన ఒకటే చెప్పారు భారతదేశం మీద ప్రజాస్వామిక దాడి జరుగుతున్న ప్రజాస్వామ్యం మీద రాజ్యాంగం మీద దాడి దొరుకుతున్న నేపథ్యంలో సీతారాం యేచూరు లాంటి వ్యక్తి చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం చెప్పారు అలానే ఇక్కడ సంచికలో కూడా ఉరకలెత్తే ఆవేశం ఊపిరై ఉద్యమమై ఉక్కు సంఖ్యను పెంచే ఉప్పెనై సాహసమై సమరమై సంగ్రామ సీమల్లో త్యాగమై పోరు జెండాపై అరుణదారైన మరి సీతారాం ఏచూరి లాంటి వ్యక్తులు ఆనాడు ఎమర్జెన్సీలో మరి జైళ్ళని కూడా ధిక్కరించిన వ్యక్తి అలానే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో మరి ఆయన మూడు సార్లుగా విద్యార్థి నాయకుడిగా ఎన్నికవటం మరి ఆ రోజున చైర్మన్గా ఉన్న చెప్పారు మన వాళ్ళు ఇందిరాగాంధీని ఛాన్సలర్ పదవిని రాజీనామా చేయమని ఆయన ఇంటికే వెళ్ళి ఆవిడిని ప్రశ్నించి ఆ తర్వాత ఆవిడతో రాజీనామా చేయించినంత ఉత్తేజం ఆయనలో ఉంది ఇందాక మోహన్ కందా గురించి కూడా చెప్పారు మోహన్ కందా ఒకటే మాట అన్నాడు ఆయన్ని నేను కమ్యూనిస్ట్ నుంచి వెనక్కి తీసుకురావాలనుకున్నాను కానీ నన్ను తీసుకెళ్లి ఆయన కమ్యూనిస్ట్ చేయాలనుకున్న దశ నుంచి నేను బయటపడ్డానని కూడా ఆయన చెప్పుకున్న విషయం ఉంది అలాంటి మరి ఇలాంటి వారి చర్యల వల్ల భారతదేశంలో మళ్ళీ తిరిగి వామపక్ష ఉద్యమం బలోపేతం చేయటం కోసం నేను దాకా రాగలుగా చెప్పినట్టుగా మళ్ళీ తిరిగి మనందరం కూడా భారతదేశంలో జరుగుతున్న ప్రజాస్వామ్య దాడి మీద మరి ఆయనకి ఇచ్చే నివాళి అదే ఆ దాడి జరగకుండా మనం తిరిగి మళ్ళీ ఐక్యమై భారతదేశ ప్రజాస్వామ్యం అనే ఫెడరల్ స్ఫూర్తిని ఎలానే ఇందాక ఆయన చెప్పారు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదంతో ఈ రోజున భారత ఫెడరలిజానికి తూట్క పొడుస్తుంటే ఈ వేదిక మీద హాజరైన నాయకులు కూడా మరి రేపొద్దున ఆ ప్రమాదాన్ని నివారించకపోతే ప్రాంతీయ పార్టీల ఉనికికే దెబ్బ తగిలే ప్రమాదం ఉంది వీటన్నింటి మీద కూడా తిరిగి సమైక్య ఉద్యమాన్ని నెరవేర్చడం కోసం అని అందరూ కృషి చేయాలని నాకు అవకాశం ఉందని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను